నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే దేవునితో మన సంబంధాన్ని మరో స్థాయికి తీసుకువెళ్లే ఒక సంభాషణ. బైబిల్ చెప్పినట్టుగా పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడే జీవితమంటే ఏంటి, అది ఎలా సాధ్యమవుతుంది అనే విషయాలను ఇప్పుడు మనం వివరంగా చూద్దాం. మనందరి ఆధ్యాత్మిక ప్రయాణంలో కొన్నిసార్లు మనసులో ఏదో ఒక వెలితిగా అనిపిస్తోంది కదూ. రోజూ చేసే ప్రార్థనలు, చదివే వాక్యాలకు మించి ఇంకా ఏదో లోతైన అనుభవం కావాలని మన ఆత్మ తపిస్తూ ఉంటుంది. ఆ ఆరాటమే ఈరోజు మన చర్చకు పునాది. మనలో చాలామందికి దేవునితో మరింత దగ్గరి సంబంధం కావాలని ఉంటుంది. ఇది కేవలం కొన్ని కార్యక్రమాలకో పనులకో పరిమితమైనదు కాదు, అంతకు మించిన ఒక అనుబంధం. ముందుగా ఆ కోరిక ఎందుకు కలుగుతుందో అర్థం చేసుకుందాం. చాలాసార్లు ప్రార్థన చేస్తున్నా దేవునికి మనకి మధ్య ఏదో తెలియని దూరమున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఆ దూరాన్ని ఎలా తగ్గించాలి? దానికేవో కష్టమైన ఆచారాలు పాటించాల్సిన అవసరం లేదు. మన మాటల్లో, మన హృదయ స్థితిలో చిన్న మార్పు వస్తే చాలు. సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. పరిశుద్ధాత్మ మనమెంత అందంగా, ఎంత పాండిత్యంతో మాట్లాడుతున్నాం అని చూడరు. ఆయన స్పందించేది పూర్తిగా భిన్నమైన భాషకు. అదేంటంటే మన హృదయం మాట్లాడే భాష. ఇక్కడ మనం చాలా ముఖ్యమైన తేడాను గమనించాలి. ఒకటి మతపరమైన ప్రదర్శన, అంటే బయటకి భక్తిగా కనిపించడానికి మనం వాడే మాటలు. రెండోది సంబంధం కోసం వాడే భాష, అంటే మనస్సులోంచి నిజాయితీగా మన బలహీనతలను ఒప్పుకుంటూ వచ్చే మాటలన్నమాట. చూసారా, బైబిల్ ఎంత స్పష్టంగా చెప్తుందో. మనం ఎంత గొప్పగా ప్రార్థిస్తున్నాం అనేది ముఖ్యం కాదు, మన హృదయం ఎంతగా ఆయనకు సమర్పించబడింది అనేదే పరిశుద్ధాత్మ చూస్తారు. ఆ సమర్పణ నుంచే ఆత్మ నడిపింపు మొదలవుతుంది. అయితే ఈ సమర్పణ అంటే ఏంటి? ఆ భంగిమ ఎలా ఉండాలి? ఈ దైవిక భాషలో మొదటి మెట్టు మన కంట్రోల్ని వదిలేయడం. దాని గురించే ఇప్పుడు చూద్దాం. ఈ నాలుగు మాటలు అవును, సమర్పణ, లొంగుట, విరగ్గొట్టుట చూట్టానికి వేర్వేరుగా ఉన్నా వాటన్నింటి సారాంశం ఒక్కటే. మన జీవితమనే బండి స్టీరింగ్ను మన చేతుల్లోంచి తీసి దేవుని చేతిలో పెట్టడం అన్నమాట. సమర్పణ అంటే ఓడిపోవడం కాదు, అస్సలు కాదు. అది మన బలహీనత అస్సలు కాదు. నిజానికి మన ఆందోళనను, మన ప్లాన్లను పక్కన పెట్టి ఆయన శాంతికి, ఆయన ప్రణాళికకు మనల్ని మనం అప్పగించుకోవడం. అప్పుడే అద్భుతాలు జరగడానికి అవకాశమిచ్చినట్టవుతుంది. ఇది చాలా శక్తివంతమైన వాక్యం. దేవుడు మన దగ్గర పరిపూర్ణతను ఆశించట్లేదు, కేవలం అనుమతిని కోరుకుంటున్నాడు. బైబిల్లో మరి అయినా యెషయా అయినా వాళ్ళు చెప్పిన అను అనే ఒక్క చిన్న మాటే వాళ్ళ జీవితాల్లో దేవుని కార్యం జరగడానికి కారణమైంది. సరే, సమర్పణ తర్వాత ఇక రెండో మెట్టుకొద్దాం.
ఇది ఒక్కసారి చేసి వదిలేసేది కాదు. నిరంతరం దేవునితో సంబంధాన్ని పెంచుకుంటూ ఉండటం, అదే సాన్నిహిత్యాన్ని అభ్యాసం చేయడం. ఈ మాటలు గమనించండి. నివసించడం, వినడం, రమ్మని పిలవడం, ఇంకా కావాలని అడగడం. ఇవన్నీ ఏం చూపిస్తున్నాయంటే మనం ఏవో ఫలితాల కోసం కాదు, కేవలం ఆయనతో ఉండటం కోసమే ఆరాటపడుతున్నామని చూపిస్తాయి. ఆయనలో నివసించడమంటే కేవలం కష్టమొచ్చినప్పుడో అవసరం ఉన్నప్పుడో దేవుడి దగ్గరికి వెళ్లడం కాదు. మన జీవితాన్నే ఆయన చుట్టూ కట్టుకోవడం, మన దినచర్యలో ఆయన ఉనికిని ఒక భాగంగా చేసుకోవడం. అప్పుడే మన ఆధ్యాత్మిక వేర్లు బలంగా పెరుగుతాయి. ఇది చాలా ముఖ్యమైన విషయం. దేవుడు మన పర్ఫెక్షన్ చూడరు, మన ఆకల్ని చూస్తారు. ప్రభూ, నాకింకా కావాలి, నీతో ఇంకా లోతైన సంబంధం కావాలి అని అడిగే హృదయం ఆయనకెంతో ఇష్టం. ఆ ఆకలే మనల్ని ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహాయపడుతుంది. సరే, సమర్పణ గురించి, సాన్నిహిత్యం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు చివరిది, చాలా కీలకమైనది, విశ్వాసం యొక్క మార్గం. అంటే దారి స్పష్టంగా కనిపించినప్పుడు కూడా ఆయనపై పూర్తిగా ఆధారపడటం. సహాయం అని అడగటం, నడిపించమని కోరటం, ఆయన టైమింగ్ కోసం వేచి ఉండటం, ఇవన్నీ ఏం చెప్తున్నాయంటే, దేవా, నాకంటే నీకే బాగా తెలుసు, నా మార్గాన్ని నీకే అప్పగిస్తున్నాను అని మన నమ్మకాన్ని చూపించడమనమాట. పేతురు కథ మనందరికీ తెలుసు కదా. నీళ్లలో మునిగిపోతున్నప్పుడు ఆయన పెద్ద పెద్ద ప్రసంగాలు, ప్రార్థనలు చేయలేదు. సింపుల్గా ప్రభూ, నన్ను రక్షించు అన్నాడు. అంతే. ఆ ఒక్క మాటలో ఉన్న నిజాయితీ, వినయం చాలా శక్తివంతమైనవి. మనకు సహాయం అవసరమని ఒప్పుకోవడమే అతిపెద్ద ప్రార్థన. చాలామందికి వేచి ఉండటం అంటే సమయం వృధా అవుతున్నట్టు అనిపిస్తుంది. కాని అది నిజం కాదు. ఆ వేచి ఉండే సమయంలోనే దేవుడు మనలో ఉన్న అసహనాన్ని, గర్వాన్ని తీసేసి మన విశ్వాసాన్ని మరింత బలపరుస్తాడు. ఆ తర్వాత వచ్చేది దైవిక త్వరణం. ఇక ముగింపుకు వచ్చేస్తున్నాం. ఇప్పటివరకు మనం నేర్చుకున్న ఈ మాటలన్నీ ఏవో మంత్రాలు కాదు. అవి పరలోకంతో మన సంబంధాన్ని బలోపేతం చేసుకోవడానికి మనం పంపే ఆహ్వానాలు. చూడండి, నేను వదిలేస్తున్నాను, నేను ఇక్కడే ఉంటాను, నేను వింటున్నాను, నాకు సహాయం కావాలి, నన్ను నడిపించు, లోపలికిరా. ఇదొక జాబితా కాదు, మన హృదయం యొక్క లయ కావాలి. ఇది నిరంతరం ఆయనతో సంభాషణలో జీవించే ఒక మార్గం. గుర్తుంచుకోండి, ఈ పదాలు కేవలం మాటలు కాదు, అవి మన ఆయుధాలు. మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కష్టమైన పోరాటం నుండి శక్తివంతమైన, శాంతియుతమైన సహవాసంగా మార్చేందుకు తెరిచిన తలుపుల్లాంటివి. కాబట్టి చివరిగా ఒక్క విషయం ఆలోచిద్దాం.
పరిశుద్ధాత్మ మన దగ్గర నుండి పండిత పదాలను ఆశించట్లేదు. కేవలం నిజాయితీగల హృదయాన్ని, మాటలను కోరుకుంటున్నారు. మరి ఈరోజు మన హృదయం ఆయనతో ఏం చెప్పబోతోంది?